Greetings to you in the name of our Lord and Savior Jesus Christ.
యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ వందనాలు, శుభాలు.
Happy Independence Day.
మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
We got a freedom 78 years back.
78 సంవత్సరాల క్రితం మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది.
We got a liberty from British people, praise the Lord.
British ప్రభుత్వం నుంచి మనకు స్వాతంత్రం దొరికింది. అందుని బట్టి దేవునికి స్తోత్రం.
But I have a great question in my heart.
నా హృదయంలో ఒక గొప్ప ప్రశ్న ఉంది.
What is that?
ఏంటా ప్రశ్న అంటే,
Do you have a freedom from sin?
నీకు పాపము నుంచి స్వాతంత్రం ఉందా?
We don't have.
మనకు లేదు.
We need a real freedom from sin.
మనకు నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే పాపము నుంచి మనం విమోచించబడినప్పుడు.
Which nobody gives.
అది ఎవరు ఇచ్చేది కాదు.
Except Jesus Christ, nobody is there to give you that freedom.
అది కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారు తప్పితే అది ఎక్కడి నుంచి ఆ స్వాతంత్రం మనం పొందుకోలేము.
You can believe Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభుని మీరు అంగీకరించవచ్చు.
Have faith.
మీరు నమ్మి విశ్వసించవచ్చు.
Follow the Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభుని మీరు వెంబడించండి.
Have faith in Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచండి.
Your sins will be forgiven.
నీ పాపములన్నీ క్షమించబడతాయి.
You get eternal life.
నీకు నిత్య జీవము దొరుకుతుంది.
Jesus Christ is going to give that freedom.
అటువంటి ఒక గొప్ప స్వాతంత్రాన్ని ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా నువ్వు పొందుకుంటావు.
I got that freedom.
ఆ స్వాతంత్రాన్ని నేను పొందుకున్నాను.
Do you want that liberty and freedom?
నీకు కూడా అటువంటి ఒక స్వాతంత్రము, విమోచన, విడుదల కావాలని కోరుకుంటున్నావా?
Come to Jesus.
అయితే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తక్షణమే రండి.
God bless you all.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Amen.